దీంతో ఆ డ్రైవర్లు ఒక్కసారిగా అవాక్కయ్యారు. మేము నిన్న రాత్రి కూడా మద్యం తాగలేదు, ఉదయం కూడా మద్యం సేవించలేదు, మరెందుకు ఇందులో పాజిటివ్ చూపిస్తుంది అని చెప్పి ఒక్కసారి ఆలోచనలో పడ్డారు. వాళ్ళేం తిన్నారో రీకలెక్ట్ చేసుకున్నారు. అయితే వాళ్ళు ఆ రోజు ఉదయం పనస తొనలు తిన్నారట. ఆ విషయాన్ని పోలీసులకు చెప్పారు. మేమేమైనా పిచ్చివాళ్లా కనిపిస్తున్నామా? పనస తొనలు తింటే ఇది పాజిటివ్ చూపిస్తుందా? పనస తొనలు మద్యం ఒకటేనా అని చెప్పి వాదించసాగారు పోలీసులు. అలాగే వీళ్లు కూడా పట్టిన పట్టు విడవకుండా ఎలా కేసు పెడతారు, మేము అసలు మద్యం తాగలేదంటే తాగలేదు అని చెప్పి మొండి పట్టుకుని కూర్చున్నారు అక్కడే. ఇక ఏం చేయాలో అర్థం కాక పోలీసులు తలలు పట్టుకుని ఒక ఐడియా ఆలోచించారు. అదేంటి అంటే, ఇవే టెస్టుల్లో అంతకుముందు ఇంకొంతమంది డ్రైవర్స్ కి టెస్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళలో కొంతమందికి నెగిటివ్ వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఈ పనస తొనలు తినిపించారు. తిన్నాక ఒక అరగంట తర్వాత టెస్ట్ చేసి చూస్తే ఇంకేముంది, వాళ్ళకు కూడా పాజిటివ్ వచ్చింది. ఇదేంటి పనస తొనలు తింటే పాజిటివ్ రావడం ఏంటి అని చెప్పి.